ఇక రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీల్లో భాగంగా ప్రభుత్వ గీత కార్మికులకు వైన్ షాపు, బార్ షాపుల్లోనూ రాయితీ కల్పించింది. మొత్తం పది శాతం రాయితీ కల్పించారని tdp బీసీ సాధికారిత సమితి శ్రీశయన విభాగం అధ్యక్షుడు పట్నాల వెంకటేష్ బాబు హర్షం వ్యక్తం చేశారు. ఏలూరు నగరంలోని జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా Eluru urban development authority chairman శివప్రసాద్లు గత ప్రభుత్వంలో గీత కార్మికులకు వివిధ సంఘాలు ఎంతో అన్యాయం చేశారని విమర్శించారు.
అయితే హామీలు ఇచ్చి ఉన్నారో ఆ హామీలన్నీ కూడా ఈ గీత కార్మికులు ఎవరైతే ఉన్నారో రాష్ట్రంలో సుమారు లక్ష ఆరు వేల మంది సంఘాలు, లక్ష ఆరు సుమారు పది లక్షల మంది పైగా కార్మికులు దీని మీద ఆధారపడి ఉన్నారు. ఆ రోజు ఏ అయితే హామీలు ఇచ్చారో టెన్ పర్సెంట్ బ్రాంది షాపుల్లో రాయితీ ఇస్తామని చెప్పారు. షాపుల్లో టెన్ పర్సెంట్ మూడు వందల నలభై షాపులు ఇవ్వడం జరిగింది. అలాగే రేపు రానున్న బార్ షాపుల్లో కూడా టెన్ పర్సెంట్ ఇస్తానని చెప్పారు, అవి కూడా ఇస్తున్నారు. అలాగే ఈ ఫీజు ఫీజు ఏదైతే ఉందో గవర్నమెంట్ ఫీజు ఏదైతే ఏర్పాటు చేసిన దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఈ కార్మికుల్ని ఉద్దేశించి అన్ని విధాలుగా బాగుండాలని ఉద్దేశించి తాటి చెట్టు మీద ఏ కార్మికుడు పడిపోయినా పడిపోయి మరణం చెందినప్పుడు కూడా ఐదు లక్షల చంద్రన్న బీమా, అలాగే ఏదైనా అంగవైకల్యం కలిగి కనుక ఉంటే వయసుతో సంబంధం లేకుండా వారికి పెన్షను, అలాగే జాతీయ ఉపాధి హామీ పథకం కింద రాష్ట్రంలో ఇవాళ ఇచ్చాపురం శ్రీకాకుళం దగ్గర నుంచి నెల్లూరు తడక వరకు కూడా కాలువలో చెరువుగట్లు ఏ అయితే ఉన్నాయో వాటి మీద తాటి చెట్లు పెంచుకునే అవకాశం అనేక అనేక ఇదే చేస్తున్నాడు. గీత కార్మికులకి తెలుగుదేశం గవర్నమెంట్లో అనేక కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేసి గీత కార్మికుల్ని ఎంకరేజ్ చేసి వాళ్ళ జీవనాధారాలకు తోడ్పాటుగా ఉందని చెప్పి ప్రభుత్వం ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరుస్తూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి తద్వారా మా ద్వారా మీకు మీ ద్వారా ప్రజలకు కూడా తెలియపరచాలనే ఉద్దేశంతో వాళ్ళు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం చేయడం జరిగింది.
రాష్ట్ర ప్రభుత్వం కూటమి ద్వారా బలహీన వర్గాల వారికి, ముఖ్యంగా గీత కార్మిక కులాలకి ఎన్నికల వాగ్దానంగా ఇచ్చిన రిజర్వేషన్ ఏదైతే వాగ్దానం ఉందో అది సంపూర్ణంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం నెరవేర్చినందుకు గీత కులాలందరి తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా మాకు ఇచ్చిన వాగ్దానం ఏంటంటే కూటమి నాయకులు chandrababu గారు, pawankalyan గారు, ఎవరైతే బీజేపీ తరపున పురంధేశ్వరి గారు ఉన్నారో వారు మాకు ఇచ్చిన వాగ్దానం మద్యం షాపుల్లో టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తా అన్నారు. ఆల్రెడీ ఆ వాగ్దానం నెరవేర్చడం కూడా జరిగింది. కానీ ఏ ఈ కులాలకి అది కూడా సరిపోదు, ఇంకా కాస్త న్యాయం చేయాలనే పరిస్థితిలో రాబోయే బారు పాలసీలో కూడా టెన్ పర్సెంట్ రిజర్వేషను ఈ కూటమి ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఆ టెన్ పర్సెంట్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ ఎవరైతే స ఒక రూపాయిలో అర్ధ రూపాయి మాత్రమే ఈ గీత కులాల సోదరులు చెల్లించాల్సి వస్తుంది. టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సగం ఫీజే కట్టి పొందొచ్చు, అది కూడా లాటరీ ద్వారానే.